Hello friends, welcome back to Vande Bharat Properties. ఈరోజు సత్యరాఘవేంద్ర కాలనీ మల్కాజ్గిరిలో ఉన్నామండి. రోడ్కి దగ్గరలో one ninety six square yards west face open plot for sale అమ్మకానికి వచ్చింది. ఇది direct owner property. Precise location description మరియు ఫస్ట్ కామెంట్లో అటాచ్ చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు ప్రాపర్టీ పొజిషన్కి వచ్చి చూడండి, లేదా స్క్రీన్ పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే మేము దగ్గరుండి మీకు ప్లాట్ చూపించడం జరుగుతుంది. డైమెన్షన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఫార్టీ ఫోర్ విడ్త్ ఉంటుందండి, ఫార్టీ లెంత్ ఉంటుంది. Total one ninety six square యార్డ్స్తో ఉన్న ఈ west face plot right now అమ్మకానికి వచ్చింది. Per square yard sixty thousand rupees కింద చెప్పడం జరిగింది. స్లైట్ నెగోషియబుల్ ఉంటుంది. మీరు payment terms according to the time లోపల రిజిస్ట్రేషన్ చేసుకుంటే స్లైట్ నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ అమ్ముతామన్నారు ఓనర్స్. ఇంట్రెస్టెడ్ ఉన్న పార్టీ ఖచ్చితంగా ఒకసారి సైట్ విజిట్ వచ్చి చూడండి. లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు లొకేషన్ ఒకసారి చూ- చూసుకొని ప్రాపర్టీ పొజిషన్ చూస్తానికి రండి. ఇది సత్య రాఘవేంద్ర కాలనీ మల్కాజ్గిరిలో మనకి ప్రాపర్టీ వస్తుందండి. ల్యాండ్ మార్క్స్ కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. పూర్తి వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఒకసారి మా టీంకి కాంటాక్ట్ చేయండి. దగ్గరుండి ప్రాపర్టీ చూపించడం జరుగుతుంది. Thanks for your support. Please subscribe to our channel Vande Bharat Properties. Have a nice day.
Friends, important note, owner I T professional. ఆయన మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ బిజీ ఉంటారు. ఖచ్చితంగా మీరు వాట్సాప్లో మీ రిక్వైర్మెంట్ పంపించేస్తే ఆయన మీకు కాల్ బ్యాక్ అరేంజ్ చేస్తారు, కాల్ బ్యాక్ చేస్తారు. మీకు వాట్సాప్లో కూడా మీకు లొకేషన్ షేర్ చేస్తారు. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. ఈ యొక్క ఇంపార్టెంట్ నోట్ మీరు గమనించగలరు ఫ్రెండ్స్. అండ్ ఇంకొక చిన్న విషయము, ఇప్పుడు మీరు చూడబోయే ప్లాట్ మొత్తం నూట తొంభై ఆరు గజాల్లో ఉంటుంది. ఒకవేళ మీకు సఫిషియంట్ బడ్జెట్ లేకపోతే మీరు కావాలనుకుంటే నూట తొంభై ఆరు గజాల్లో సగం ప్లాట్ కూడా తీసుకునే అవకాశం ఉండింది ఫ్రెండ్స్. ఎందుకంటే సపరేట్ సపరేట్ డాక్యుమెంట్స్లో ఉంటుంది. అండ్ ఈ యొక్క నూట తొంభై ఆరు గజాల్లో ఈ ప్లాట్ డైమెన్షన్స్ చూసుకుంటే each plot twenty one point six into forty ఒక డైమెన్షన్స్తో ఉంటుంది. అది సపరేట్ ప్లాట్ ఫ్రెండ్స్. దానికి స్టిల్త్ ప్లస్ టూ పర్మిషన్ కూడా ఉండింది. అండ్ ఇంకొక ప్లాట్ వచ్చేసి twenty two point six into forty డైమెన్షన్స్తో ఉంటుంది, వంద గజాలు. దీనికి ఇది సపరేట్ డాక్యుమెంట్, దీనికి కూడా స్టిల్త్ ప్లస్ టూ పర్మిషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీ ఫ్యామిలీలో ఎవరైనా కంబైన్డ్గా మల్కాజ్గిరి లొకేషన్లో ఒకటే దగ్గర రెండు ఓపెన్ ప్లాట్స్ తీసుకుని సపరేట్ సపరేట్గా ఇల్లులు కట్టుకోవాలనుకున్నా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మన మల్కాజ్గిరి మెయిన్ రోడ్ నుండి కమాన్ దగ్గర నుండి సైట్ లొకేషన్ చూసుకుంటే three hundred to three fifty meters లోపే వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ నైబరింగ్ కాలనీస్ కూడా చాలా మంచి కాలనీస్, వసంతపురి కాలనీ అనుకోవచ్చు, లేదా సిరిపురి కాలనీ కావచ్చు, ప్రేమ్ విజయ్ నగర్ కాలనీకి మధ్యలో మనకి ఒక సత్య రాఘవేంద్ర కాలనీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సత్య రాఘవేంద్ర కాలనీకి దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా మీరు నోటీస్ చేసుకోవచ్చు. అండ్ నాగదేవత టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మిక్స్డ్ పీపుల్ ఉంటారు ఫ్రెండ్స్, అన్ని వర్గాల పీపుల్ ఉంటారు. మంచి లొకేషన్ ఇది, ఓల్డ్ మల్కాజ్గిరి లొకేషన్ కాబట్టి స్పెషలీ చిన్న ప్లాట్లు నూట తొంభై ఆరు గజాలు మీరు మొత్తం తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు, లేదా తొంభై ఆరు గజాలు ఒకటి తీసుకొని ఇంకొక వంద గజాలు కూడా తీసుకునే అవకాశాలు ఉంది. క్రిస్టల్ క్లియర్ డైమెన్షన్స్తో మీకు ప్రాపర్ డాక్యుమెంటేషన్స్తో అండ్ విత్ పర్మిషన్, అది కూడా స్టిల్త్ ప్లస్ టూ పర్మిషన్తో మనకి ఈ ప్రాపర్టీ ఉంటుంది. లీగల్గా ఇది వెరిఫైడ్ ప్రాపర్టీ ఫ్రెండ్స్, మీ మీకు తెలిసిన విషయమే. మేము ఆల్ లీగల్ ప్రాపర్టీసే, లీగల్గా వెరిఫైడ్ అయిన ప్రాపర్టీసే తెస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ ఎలాంటి హైడ్రా లిమిట్స్లో లేదు ఫ్రెండ్స్. మీరు వచ్చి ఫిజికల్గా ప్రాపర్టీ చూడండి. స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నంబర్ ఇస్తున్నాను, ఒక్కసారి మీ రిక్వైర్మెంట్ చెబితే వాట్సాప్లో మీకు లొకేషన్ షేర్ చేస్తారు. సార్ మీకు స్వయంగా కాల్ చేసి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. మల్కాజ్గిరి లొకేషన్లో మంచి ఇళ్ళ మధ్యలో ఓపెన్ ప్లాట్ కోసం చూస్తున్న కస్టమర్స్ ఒక్కసారి సైట్ విజిట్ చేస్తానికి రండి. మనకి కనెక్టింగ్ రోడ్ చూసుకుంటే థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లాట్ ముంగట రోడ్ చూసుకుంటే మనకి ట్వంటీ ఫీట్ వైడ్ రోడ్తో ఉంటుంది. అండ్ డైమెన్షన్స్ ఇంకోసారి చెప్తున్నాను. ఇందులో మీకు మొత్తం నూట తొంభై ఆరు గజాల్లో రెండు ప్లాట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కార్స్ నోటీస్ చేస్తున్నారు కదా, ఈ రెండు కార్ల దగ్గర ఒక ప్లాట్ అవుతుంది. దాని పక్కన ఇంకా ఈ రెండు కార్లు మళ్ళీ కొద్దిగా ఓపెన్ ప్లేస్, ఈ బైక్స్ ఉన్నాయి కదా, ఇదంతా కలిసి ఒక ప్లాట్ అవుతుంది. మీకు రెండు ప్లాట్ల డైమెన్షన్ ఇంకోసారి చెప్తాను. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉన్న plot, twenty one point six width forty length, తొంభై ఆరు గజాల్లో ఒక ప్లాట్ ఉంటుంది. ఇది west face plot, twenty feet wide రోడ్తో ఉంటుంది ఫ్రెండ్స్. మీకు డైమెన్షన్స్ కూడా చూపిస్తున్నాను నేను, పూర్తిగా వీడియో చూడండి, అర్థం చేసుకోండి. ఇంకొక ప్లాట్ డైమెన్షన్స్ చూసుకుంటే twenty two point six width forty length. అక్కడ కార్ దగ్గర నేను చూపిస్తున్నాను కదా, అక్కడ నుండి ఇక్కడ దాకా twenty two point six width forty length, మొత్తం వంద గజాల్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ల్యాండ్ మార్క్స్ గురించి మాట్లాడుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ సెంట్ ఆన్స్ కాలేజీతో పాటు తక్షశీల స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనకి సత్య రాఘవేంద్ర కాలనీ ప్లాట్ దగ్గర నుండి సెంట్ ఆన్స్ కాలేజీతో పాటు తక్షశీల స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ ఇక్కడ తిరుమల గార్డెన్స్, దేవి గార్డెన్స్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకి ప్లాట్ వస్తుంది ఫ్రెండ్స్. మనం ముందుగా చెప్పుకున్నట్టు ఇక్కడ టెంపుల్స్ చూసుకుంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్తో పాటు నాగదేవత టెంపుల్ ఉంటుంది. అండ్ సరౌండింగ్ కాలనీస్ చూసుకుంటే సిరిపురి కాలనీ, వసంతపురి కాలనీ, ప్రేమ్ విజయనగర్ కాలనీకి మధ్యలో మనకి సత్య రాఘవేంద్ర కాలనీలో యాజ్ ఆఫ్ డేట్ నూట తొంభై ఆరు గజాల్లో ఉన్న రెండు ప్లాట్స్, ఒకటి తొంభై ఆరు గజాల్లో ఉన్న ప్లాటు, ఇంకొకటి వంద గజాల్లో ఉన్న ప్లాట్లు అమ్మకానికి వచ్చింది. గజానికి అరవై వేల రూపాయల కింద కోట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, sixty thousand rupees per square yard కింద చెప్పడం జరిగింది. మీకు నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ క్లోజ్ చేస్తారు. ఓనర్స్ నంబర్ స్క్రీన్ పైన ఇచ్చాను, మీరు వాట్సాప్లో ఒకసారి మీ రిక్వైర్మెంట్ అండ్ అవైలబుల్ టైమింగ్స్ తీసుకుని వెళ్ళండి. ఓనర్ దగ్గర నుండి మీకు సైట్ పొజిషన్ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కాల్ చేయాల్సిన టైమింగ్ వచ్చేసి ఈవినింగ్ కాల్ చేసుకోవడం చాలా బెటర్ ఫ్రెండ్స్, ఉత్తమమైన టైం అది.
కాల్ చేయాల్సిన number nine eight four double nine seven double three two nine. Friends, ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి friends. Specially Tarnaka, Malkajgiri and Secunderabad ఈ వైపు మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే చిన్న ప్లాట్స్ మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. తొంభై ఆరు గజాల్లో ఉన్న ఒక ప్లాటు, వంద గజాల్లో ఉన్న ప్లాటు. దీనికి స్టిల్త్ ప్లస్ టూ పర్మిషన్ కూడా ఉండింది. సౌకర్యంగా ఉంటుంది. కామన్ మ్యాన్, మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎవరైనా, జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళైనా లేదా ఫ్రెండ్స్ ఎవరైనా కలిసి ప్రాపర్టీ తీసుకుని ఒకటే దగ్గర రెండు ఇల్లులు కట్టుకునే విధంగా సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడ మీరు కార్ పార్కింగ్ చూస్తున్నారు కదా, ఇదే లొకేషన్లో ఈ రెండు ప్లాట్లు వచ్చాయి. లీగల్గా వెరిఫైడ్ అయిన ప్రాపర్టీస్ మన ఛానల్లో పోస్టింగ్ చేస్తూ ఉంటాం, ఆ విషయం మీకు తెలిసిందే. మంచి కాలేజెస్, స్కూల్స్ ఉన్న ప్రిమిసెస్లో మనకి ప్లాట్ వచ్చింది. చూసుకుంటే మీకు సెంటాన్స్ కాలేజ్తో పాటు స మనకి తక్షశిల స్కూల్కి దగ్గరలో ఇక్కడ ఈ ప్రాపర్టీ వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Saint Ann's group of educational institutions అని పెట్టడం జరిగింది. దాంతోపాటు D M hospital, Damodar Reddy hospital back సైడే మనకి ఈ ప్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసుకొని రండి. తిరుమల గార్డెన్స్తో పాటు దేవి గార్డెన్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి కాలనీ అసోసియేషన్లో మీ ముందుకు ఈ రెండు ప్లాట్లు తీసుకొచ్చాము. ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వాట్సాప్ గ్రూప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.